శ్రీ సాయి నాటిన కల్పవృక్షాల్లో శ్రీరామ మారుతి మహారాజ్ ఒకరు. పంతొమ్మిది వందల పదిలో ఒకరోజు బొంబాయి నుండి వచ్చిన త్రయంబకరావు మొదలైన భక్తులతో సాయి, ఈరోజు నన్ను చూడ్డానికి నా తమ్ముడు వస్తున్నాడు. ఒకప్పుడు మా ఇద్దరి భార్యల మధ్య తగు వచ్చింది, మేం వేరుగా ఉంటున్నాం అన్నారు. మధ్యాహ్నం హారతి ప్రారంభమైన కొద్దిసేపట్లో ఠాణే నుండి తమ భక్తులతో కలిసి శ్రీరామ మారుతి మహారాజ్ అనే మహనీయుడు వచ్చారు. ఆయన వచ్చిన వెంటనే సాయి ఆరతి ఆపించి ఆయనను దగ్గరకు తీసుకుని ఒకరినొకరు ముద్దు పెట్టుకుని కౌగలించుకున్నారు. ఎంతో ఆప్యాయంగా పలకరించుకున్నారు. తర్వాత ఆరతి కొనసాగించమని సాయి ఆదేశించారు. ఈలోగా బాబా వద్దకు భక్తులెందరో తమ నైవేద్యాలను తెచ్చి సమర్పించారు. ఉండండి, ఈరోజు మొదట నా తమ్ముడిచ్చే నైవేద్యం తీసుకోవాలి అని ఆగి మారుతి మహారాజ్ ఇచ్చిన నైవేద్యాన్ని తీసుకుని తర్వాతే మిగిలిన నైవేద్యాలు తీసుకున్నారు. ఈ రీతిగా తన తమ్ముని పద్నాలుగు రోజులు తమ చెంత ఉంచుకుని పంపారు సాయి. నేను సాయి లీలలే కాకుండా నేను రాసిన కథలు, ఇతరులు రాసిన కథలు కూడా చదువుతాను. మీరు వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, వినండి.